అందరికీ నమస్కారం. ఇగో ఇక్కడ చూస్తున్నారా మీరు, ఇది రేగిపళ్ళ చెట్టు అంటారు. అగో రేగిపళ్ళు అంటే హైదరాబాద్ ఉన్న చెప్పాలంటే, ఏ భద్రం ముళ్ళు ఉంటాయి మొత్తం. అగో అనిపిస్తున్నాయి ఎర్రెర్రగా పచ్చ పచ్చగా, ఇవి అన్నీ రేగిపళ్ళు అంటారు. రేగిపళ్ళు అంటే మీకు అందరికీ హైదరాబాద్ ఉన్న వాళ్ళకి తెలిసేది ఏంటంటే, ఊర్లలో ఉన్న వాళ్ళకి తెలుసు కానీ హైదరాబాద్ ఉన్న వాళ్ళకి ఏంటంటే సంక్రాంతి పండగ అప్పుడు పిల్లలకు భోగి పండ్లు పోస్తారు చూసినావు, అక్కడ పెడతారు రేగిపళ్ళు. తర్వాత గొబ్బిమ్మలలో పెడతారు. ఇవి పెండతో చేస్తారా, ఆవు పెండతోటి దాన్ని చేసే దగ్గర ఇది పెడతారు పూలు ప్లస్ ఈ రా రేగిపళ్ళు,
ఉన్నాయి నరసింహ అక్కడ. బా మస్తు ఉన్నట్టున్నారు.
రేగిపళ్ళు పెడతారు. ఇవి ఇది రేగిపళ్ళ చెట్టు.
అడిగి పంది వండుకుంది కింద.
బంగారు పెళ్ళ బుచ్చమ్మో రేగిపళ్ళ తినమ్మో. ఇవి తెంపాలంటే కూడా కష్టమే. ఇవి ఇగో ముళ్ళు ఉంటాయి బాగా, ఎర్రెర్రగైనాయని పండ్లైనాయి, పచ్చ పచ్చగా ఉన్నాయని ఇంకా కాయలు. ఇగో ఇట్లా తెంపుకొని తింటే
మరి ఇక్కడ చూపెడుతురా, బాగుంటుంది ఫుల్ సరే ఫుల్ ఉన్నాయి.
అక్కడ బాగున్నాయా? అవునా?
అగో ఇక్కడ ఇక్కడ బ్రహ్మాండంగా ఫుల్. అగో దీన్ని చూపెట్టు.
ఇగో దీనికి ఇగో ఇక్కడ బాగా కాసిన చూడండి రేగి పళ్ళు. ఇగో పుల్లగా ఉంటాయి ఇవి తినేటప్పుడు. తిన్నాక పళ్ళు తినాలనిపిస్తుంది కానీ పళ్ళు జూమ్ అంటాయి. తిన్నప్పుడు తిన్నప్పుడేమో బాగుంటుంది కానీ తినేటప్పుడు పళ్ళు తిన్నాక జువ్వుమని లాగుతాయి. సెన్సిటివ్ అయిన అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, జువ్వుమని లాగుతున్నాయని, అట్లా ఆ విధంగా ఉంటుంది. Thank you.